బలమైన ఎముకల నిర్మాణానికి, దంతాల దృఢత్వానికి calcium దోహదం చేస్తుంది. అస్థిపంజరం నిర్మాణానికి, హృదయ కండరాలు పనిచేయడానికి, రక్తం గడ్డగట్టడానికి, ఇతర కార్యకలాపాలకు calcium అవసరం. calcium అత్యధికంగా ఉండే ఆహార పదార్థాలు పాలు, పాల విరుగు, పెరుగు వంటి పాల ఉత్పత్తులలో, పుదీనా, తోటకూర, ముల్లంగి ఆకులు వంటి ఆకుకూరలలో, రాగులు, సజ్జలు వంటి చిరుధాన్యాలు, జామ, పియర్, సీతాఫలం వంటి పండ్లలో calcium ఉంటుంది. బాల్య, కౌమార దశలలో గల పిల్లలకు calcium ప్రతిరోజు క్రమం తప్పకుండా తగినంతగా అందిస్తే ఎదుగుదలలో లోపం, ఎముకల బలహీనత లేకుండా చేయవచ్చు. ఒక వ్యక్తి 17 ఏళ్లు నిండేసరికి తన శరీరంలోని ఎముకలలో తాను వయస్కుడయ్యే నాటికి కావలసిన పూర్తి calcium పరిమాణంలోని 91% సమకూర్చుకుంటాడు. 35 ఏళ్ల వయస్సులో స్త్రీ పురుషులిద్దరిలో ఎముకలు పూర్తి స్థాయి calcium సాంద్రతను కలిగి ఉంటాయి. 40 ఏళ్లు వచ్చేటప్పటికి ఎముకలలో గల calcium పరిమాణం తగ్గే ప్రమాదం ఉంది. దీనిని నివారించుకునేందుకు శరీరంలో calcium సాంద్రతను పెంచుకోవడం అవసరం. వరి, గోధుమ వంటి ప్రధాన ఆహార ధాన్యాలలో, ఆకుకూరలలో ఫైటేట్లు, ఆక్సలేట్లు ఉండి calcium ను బంధించడం వల్ల శోషణ ప్రక్రియలో అవరోధం ఏర్పడుతుంది. calcium లోపం వలన ఎముకలు గుల్లబడతాయి.
రకరకాల ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి నేను చేస్తున్న ఈ వీడియోస్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీకు నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇకపైన ఈ ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి మరెన్నో వీడియోస్ వస్తూనే ఉంటాయి కాబట్టి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.